చాలామంది చాలా సందర్భాలలో కడుపు మంటతో బాధపడుతూ ఉంటారు. అది జెంట్స్ అయినా లేడీస్ అయినా, చిన్న లేదు పెద్ద లేదండి. సో వాళ్ళ కోసం నాకు తెలిసిన కొన్ని చిట్కాలు. పుచ్చకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, యాసిడ్ నేచర్ ఉండదు. తద్వారా పొట్టలో గ్యాస్ తగ్గించి మంట రాకుండా కాపాడుతుంది. సో తరచుగా పుచ్చకాయలు తీసుకుంటూ ఉండాలి. పాలకూర, తోటకూర వంటి ఆకుకూరల్లో ఫైబర్, విటమిన్లు ఉంటాయి. ఇవి పేగులను ఆరోగ్యంగా ఉంచుతాయి, పొట్టలో గ్యాస్ను తగ్గిస్తాయి. దీని ద్వారా కడుపు మంట కూడా రాకుండా ఉంటుంది. కడుపులో మంటగా ఉన్నప్పుడు గ్రీన్ టీ తాగడం మంచిది. దీనిలోని యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు పేగులను ప్రశాంతంగా మారుస్తాయి, యాసిడ్ రిఫ్లెక్స్ తగ్గిస్తాయి. ఓట్స్లో ఫైబర్ ఉంటుంది. ఇది కడుపులో యాసిడ్ పెరక్కోకుండా కాపాడుతుంది. దీని ద్వారా కడుపులో మంట ఏర్పడకుండా చూసుకోవచ్చు. అందుకే ఓట్స్ తినడం కూడా మంచిది. సోంపులో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి. ఈ సోంపు తినడం ద్వారా పేగుల్లో ఇన్ఫెక్షన్ ఏర్పడకుండా ఉంటుంది. తద్వారా కడుపు మంట నుంచి ఉపశమనం పొందవచ్చు. అల్లంలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి. ఇవి పొట్టలో గ్యాస్ పెరగకుండా కాపాడతాయి, జీర్ణశక్తిని పెంచుతాయి. అందుకే ఛాతి మంట, కడుపు మంట ఉన్నవారు అల్లం తినడం లేదా అల్లం టీ తాగడం చాలా ఉత్తమం. తక్కువ ఫ్యాట్ పెరుగుతో తయారు చేసిన మజ్జిగ కడుపులో మంటను సులువుగా తగ్గిస్తుంది. యాసిడ్ రిఫ్లెక్స్, గ్యాస్ వంటి సమస్యలు రాకుండా కాపాడతాయి. కడుపులో మంట ఉన్నవారు ఎక్కువగా మంచినీరు త్రాగడం మంచిది. తద్వారా కడుపులో యాసిడ్ పెరగకుండా ఉంటుంది. ఛాతి మంట, కడుపులో మంట తగ్గుతుందన్నమాట. Thank you for watching.